నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజధాని కోసం అమరావతిలో భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనీయమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాజధాని కోసం 53,748 ఎకరాల భూమి అందుబాటులో ఉందని వివరించారు. 8,278 ఎకరాల భూమిని మానిటైజేషన్ కోసం ఉంచామని స్పష్టం చేశారు. అమరావతి రాజధాని భూములపై బుధవారం నాడు ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. గత ముఖ్యమంత్రి జగన్ ప్రజలను మోసం చేశారని సీఎం చంద్రబాబు తెలిపారు. రాజధాని మధ్యన ఉండాలి అన్నారు. అమరావతిలో ఇల్లు కట్టి అందరినీ నమ్మించాడు. సింగపూర్ క్యాపిటల్ రీజియన్ కాన్సెప్ట్ తర్వాత capital city seed capital master plan ఇచ్చారు. 9 నగరాలతో రాజధాని నిర్మాణం ఉండాలని భావించాం. ప్రపంచంలో బెస్ట్ లివబుల్ సిటీగా అమరావతిని చేర్చాలని అనుకున్నాం. బ్రిటన్ కు చెందిన నార్మన్ ఫాస్టర్ సంస్థ డిజైన్ ఇచ్చింది. టోటల్ ప్రాజెక్టు కాస్టు 51,687 కోట్లు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో పరిస్థితులు మారిపోయాయి. అప్పటి సీఎం జగన్ వెంటనే ప్రజావేదికను కూల్చివేశాడు. అటు నుంచి 3 రాజధానులు అన్నాడు. జీసీజీ రిపోర్టు జిఎన్ రావు కమిటీ పేరుతో విన్యాసాలు చేశాడు అని సీఎం చంద్రబాబు విరుచుకుపడ్డారు. పిఠాపురం నియోజకవర్గం నాగులాపల్లి వద్ద సూరప్ప చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. నాబార్డు నిధులతో 22 ఎకరాల్లో నిర్మించిన ఈ ట్యాంకు ద్వారా కొత్తపల్లి మండల పరిధిలోని 54 గ్రామాలకు అందిస్తున్నారు. బుధవారం ఉప్పాడ తీర ప్రాంత సందర్శకులకు వెళ్తూ మార్గ మధ్యలో సూరప్ప చెరువును పరిశీలించారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు తాగునీటిని శుభ్రపరిచే విధానం, ల్యాబులు పరిశీలించి అధికారుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. Kakinada collector Shanmohan Sagili, MP Uday Srinivasu, Pithapuram Janasena incharge Marreddy Srinivasu తదితరులు పవన్ కళ్యాణ్ తో ఉన్నారు.
కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలుస్తున్నారు విద్యా, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్. మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ప్రజలు ప్రజా దర్బారుకు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవిస్తున్నారు. ఉదయం నుంచే ఉండవల్లి నివాసం వద్ద వృద్ధులు, మహిళలు, దివ్యాంగులు, యువత, ఉద్యోగులు, వివిధ సంఘాల ప్రతినిధులు బారులు తీరుతున్నారు. నేరుగా యువనేతను కలిసి తమ కష్టాలను ఏకరువు పెడుతున్నారు. ప్రతి ఒక్కరి వద్ద విజ్ఞాపన పత్రాలు స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మంత్రి వారికి భరోసా ఇచ్చారు. ఆయా సమస్యల్ని విభాగాల వారీగా విభజించి సంబంధిత శాఖలకు పంపాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. దివ్యాంగులకు గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన టిడ్కో ఇళ్ల రుణాన్ని మాఫీ చేసి ఆదుకోవాలని గుంటూరుకు చెందిన ఆసియా సాధన దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. రామకృష్ణ ఎస్పీ రంగారావు సేవా సమితి జనసేన పార్టీ నగర కార్యదర్శి ఆధ్వర్యంలో ఎస్పీ రంగారావు 106వ జయంతి వేడుకలు గుంటూరు నగరంలోని నెహ్రూ నగర్ నందు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఎస్వీ రంగారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఎస్వీ రంగారావుకు జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మీడియాతో మాట్లాడారు. ఎస్వీ రంగారావు ప్రముఖ సినీ నటుడు, దర్శకుడిగా, రచయితగా కృష్ణా జిల్లా నూజివీడులో జన్మించారని తెలిపారు. తన చదువును చెన్నైలో కొంతకాలం చదువుకుంటూ ఆ తర్వాత ఏలూరు, విశాఖపట్నం ప్రముఖ నగరాల్లో పెద్ద చదువులు చదువుకొని ఆయన సినిమా రంగంలోకి వచ్చారని అన్నారు. సినిమా రంగంలో ఉంటూ గొప్ప అవార్డుల్ని అందుకున్న వ్యక్తి ఎస్వీ రంగారావు అని తెలిపారు. విలక్షణమైన నటనతో సినీ ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీ రంగారావు సేవ సమితి సంఘ సభ్యులు ఎర్రగోపు నాగేశ్వరరావు, ఐసెట్టి శ్రీనివాసరావు, మార్కెట్ శ్రీను, కల్లగంటి త్రిపుర, బత్తిని శంకర్, గుడిపల్లి వాణి పాల్గొన్నారు.
జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు.
అన్న ఇచ్చేయటం సార్ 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 ఒకసారి ఓకే సార్.
జోహార్ ఎస్వి రంగారావు గారు, జోహార్ ఎస్వి రంగారావు గారు.
అందరు పెట్టండి. 106వ జయంతి అని చెప్పండి. గర్వించదగ్గ కళాకారుడు శ్రీ ఎస్వి రంగారావు గారి 106వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, కళారంగానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా ఆయన జయంతిని ఎంతో ఘనంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. చేసినటువంటి ప్రతి ఒక్క నటనలో కూడా తనదైనటువంటి ముద్ర వేసుకొని ఎస్వి రంగారావు గారి ముందు, ఎస్వి రంగారావు గారి తర్వాత అన్నటువంటి కళాపోషణ కలిగినటువంటి వ్యక్తి ఎస్వి రంగారావు గారు. అటువంటి వ్యక్తి మన తెలుగువాడిగా ఉండడం మనందరికి కూడా ఎంతో గర్వకారణం. ప్రతి ఒక్కరూ కూడా ఎస్వి రంగారావు గారి స్ఫూర్తితో నటన రంగంలోనే కాకుండా ఆయన సమాజ సేవలో కూడా ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితులున్నాయి. ఆయనకి విశ్వ నట చక్రవర్తి బిరుదుతో గౌరవించుకోవడం ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎస్వి రంగారావు గారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరు కూడా
ప్రఖ్యాత నట సార్వభౌముడు శ్రీ ఎస్వి రంగారావు 160వ జయంతిని పురస్కరించుకొని నెహ్రూ నగర్లో ఉన్నటువంటి ఎస్వి రంగారావు విగ్రహానికి మా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మహమ్మద్ నజీర్ గారు వారు వచ్చి పూలతోటి పూల చేశారు. అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి చుండూరు రామకృష్ణ గారు మిత్రబృందం అందరూ కూడా ఇక్కడ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఎస్వి రంగారావు జయంతిని పురస్కరించుకునే కార్యక్రమం జరుపుకుంటున్నాం. కానీ మా శాసనసభ్యులు నజీర్ గారు చెప్పినట్టు ఎప్పుడు ఎస్వి రంగారావు గారు ముందెవరు వెనకెవరు అనేది ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఎస్వి రంగారావు ఆయన నటన ఆయనే సాధ్యం. కాబట్టి వారి జన్మదినాన్ని మరొకసారి అందరూ 160వ జయంతిని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు కూడా ఎస్వి రంగారావు గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారు.
హరి హరి మాట్లాడుతుందా?
రామకృష్ణ.
గుంటూరులోని ఎం కన్వెన్షన్ నందు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆత్మీయ సమ్మేళనం హోప్ విన్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు Mohammed Farooq Shubli, Hope Win chairman Shama Sultana, vice chairman doctor Nazeeruddin, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవస్థాపకులు మహమ్మద్ ఫరూక్ మాట్లాడారు. డాక్టర్ షమా సుల్తానాని state women's wing working president గా ఎన్నుకోవటం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు మరియు ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మైనార్టీ హక్కుల పట్ల అవగాహన కల్పించుకుని మైనార్టీ మహిళలకు, పేదవారికి ఎంతగానో తోడ్పాటు కల్పిస్తున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ షమా సుల్తానా నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మహమ్మద్ ఫరూక్కి కృతజ్ఞతలు తెలిపారు. మైనార్టీ హక్కుల గురించి నిరంతరం నా వంతు కృషి చేస్తానని, నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు అని ఈ సందర్భంగా షమా సుల్తానా తెలియజేశారు.
ముస్లిం సమాజానికి ఒక ఆసరాగా ఉంటూ గత కొంతకాలంగా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద, వారి కష్టాల మీద నిత్యం వారికి అందుబాటులో ఉంటూ వారికి అన్ని విధాలుగా చేదోడు వాదోడుకుంటున్నటువంటి ఎంహెచ్పిఎస్ ఆర్గనైజేషన్ ముస్లిం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారికి, అలాగే ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపడుతున్నటువంటి సోదరిమణి షబా సుల్తానా గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, నిత్యం ఈరోజు ముస్లిం సమాజం గతంలో విద్యాపరంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి మాట వాస్తవం. గత కొంతకాలంగా విద్యాపరంగా ముస్లిం సమాజం కళ్ళు తెరిచినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా రాజకీయంగా పూర్తిగా వెనుకబడినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళా సమాజం యావత్తు కూడా వారికి ఉన్నటువంటి ఇబ్బందులతో అనేక చోట్ల వారు ప్రతిరోజు కూడా కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు డాక్టర్ ఉన్నటువంటి షబా సుల్తానా గారు తను నిత్యం ప్రజా సమస్యల మీద ప్రజలకు అవసరం.
కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు ఎన్టీ రామారావు గారి హయాంలో ఉన్నటువంటి ఏదైతే క్యాబినెట్ ఉందో ఆ క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రివర్యులే ఇవాళ కూడాను దేవుడి దయ వల్ల ఆయన ఇప్పుడు ఉన్నటువంటి క్యాబినెట్ లో కూడాను మంత్రిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు. పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు నియమించబడగానే ఇమీడియట్ గా రెండు విషయాలపై చంద్రన్న దుల్హన్ కానుక అని చెప్పేసి ఒకటి, అదేవిధంగా విదేశీ విద్యా పథకానికి ఏదైతే ఏపీజే అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి వర్యులు ఆయన పేరుతో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకం అని చెప్పేసి జీవోలు రిలీజ్ చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పార్టీలకు అతీతంగా మా యొక్క వాణిని వినిపిస్తూ వస్తుంది. దానికి గాను ఈ రోజున మహిళా విభాగం ఏదైతే మహిళలు ఉన్నారో ఒక సొసైటీలో కనుక చేంజ్ రావాలంటే కనుక ఖచ్చితంగా మహిళల్లో చేంజ్ రావాలి. ఏదైతే ఈ ఎన్నికలు జరిగినాయో బీజేపీతో కలిసున్నా కూడా కానీ ముస్లింలు పూర్తిగా ఆల్మోస్ట్ 70 to 75% ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారంటే దానికి గల కారణం ఏకైక వ్యక్తి, ఆ వ్యక్తి పేరే మా ప్రియతమైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఏదైతే ఈ నమ్మకం ఉందో ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా రానున్న రోజుల్లో ముస్లిం మైనార్టీలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడాను నారా చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తారు.
నేను doctor Shama Sultana, chair women Open Hospitals. ఈరోజు నూతనంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆర్గనైజేషన్లో జూలై 1న నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వబడింది. అండ్ ఈరోజు ఇనాగరేటరీ ఒక మీటింగ్, ఒక సమావేశం చేసి నేను సైతం ఈ మైనారిటీ హక్కుల గురించి నా మైనారిటీ లేడీస్ దాకా ఏవైతే ఈ హక్కుల గురించి సరిగ్గా తెలుసుకోలేదో వాళ్ళ దాకా నేను తీసుకెళ్తానని ప్రమాణం చేస్తూ ముందుకు వెళ్తాను. అండ్ ఒక మాటగా చెప్పాలంటే ఒక మాట ఉందండి, నీళ్ళల్లో పడగానే మునగము. ఫర్ సపోజ్ మాకు ఈత చేయడం రాకపోతే మునుగుతాం. అలాగే ఎప్పుడైతే మైనారిటీస్కి ఒక ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, వాళ్ళ మీద అత్యాచారాలు అవుతున్నాయో, ఎందుకు అవుతున్నాయి, ముందుకు వెళ్ళి వాళ్ళ గురించి, వాళ్ళ ఆ హక్కుల గురించి తెలియదు, ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం తెలియదు, ఎలా ఫేస్ చేయడం తెలియదు, అందుకని మునుగుతున్నాం. అందుకని అవి తెలుసుకుంటే మేము దాదాపుగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలము, ముందుకు వెళ్ళి ఏమైనా సాధికారత చేసుకోగలమని చెప్పాలని, అది నేను ఒక లీడర్షిప్లో ఉండి నేర్చుకొని వాళ్ళ దాకా తీసుకెళ్లాలని ఈ అడుగు చేశానండి. నేను ఒక డాక్టర్గా, ఒక హెల్త్ పరంగా నేను ఒక పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాను ఒక మైనారిటీ మహిళకి. కానీ తన ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో నేనేం చేయలేకపోతున్నానే అనే బాధలో నాకు ఈ మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఒక ఆశాదీపంగా కనిపించింది. అందుకని ముందుకెళ్ళి కంపల్సరీగా ఫారూక్ షోబీ సార్ లీడర్షిప్లో నేను కూడా నేర్చుకొని నా మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. దాంట్లో మీరందరూ సహకరిస్తారని ఆలోచిస్తున్నాను. Thank you so much. నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు, స్టేట్ ఉమెన్స్ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ల పోస్ట్ ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Guntur జిల్లా తెనాలి ప్రభుత్వ ఆసుపత్రిని మంత్రి నాదెండ్ల మనోహర్ సందర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై మంత్రి మనోహర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. తెనాలి నుంచి గుంటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రోగుల్ని తరలించే పరిస్థితి ఇకపై ఉండకూడదని తెలిపారు. కొన్ని సివియర్ కేసులు గుంటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడాన్ని తగ్గించాలి. దానికి కావలసిన అవసరమైన సాంకేతిక పరికరాలపై దృష్టి సారించాలి. ఏం కావాలో నా దృష్టికి తీసుకుని రావాలని ఆసుపత్రి సిబ్బందిని సూచించారు మంత్రి నాదెండ్ల మనోహర్.
ఏం చేస్తున్నారు? కనపడుతుంది. అందుకే అడిగాను మీకు ఎన్ని రోజులు అయినా ఎప్పుడు పని చేస్తుంది.
I'm also the blame. I didn't want to say. It's not very open. It's not friendly at all. It's not friendly at all. Kiosk, one area, nice area also. They know it is a
గతంలో మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంపై దాడి కేసులో ముద్దాయిలుగా ఉన్న 5 వైసీపీ కార్యకర్తల్ని అదుపులోకి తీసుకుని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ కి తరలించారు. పోలీసుల అదుపులో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని మాజీ మంత్రులు అంబటి రాంబాబు, మేరుగ నాగార్జున, నిమ్మకాయల రాజనారాయణ, కావటి మనోహర్ నాయుడు, దొంతిరెడ్డి వేమారెడ్డి తదితర వైసీపీ శ్రేణులు పరామర్శించారు. వైసీపీ కార్యకర్తల అరెస్టుకు సంబంధించిన వివరాలు మంగళగిరి రూరల్ సీఐ శ్రీనివాసరావును అడిగి తెలుసుకున్నారు.
ఇల్లీగల్గా ఇల్ట్రీట్ చేసే పని లేదు, అబ్యూజ్ చేసే పని లేదు. 100 వాళ్ళు చేసిన అఫెన్స్కి 100% కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
Want to know the
రాత్రి తీసుకొచ్చారు,
night time
early morning తీసుకొచ్చారు. నైట్ ప్రొసీజర్ కూడా మొత్తం ఇబ్బంది.
ఎన్నింటికి ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు ఫోన్ చేస్తాను.
గుంటూరుకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్ని ఒక ఐదుగురిని రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చినట్టుగా సమాచారం వచ్చింది. ఆ విషయాన్ని కనుక్కోవడానికి మాజీ మంత్రి నాగార్జున గారు, నేను, అలాగే మనోహర్ నాయుడు గారు, అలాగే వేమారెడ్డి గారు, అదేవిధంగా మా market yard, Guntur market yard chairman గారు అయినటువంటి నిమ్మకాయల రాజనారాయణ గారు, మేమందరం రావటం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే సమాచారం, ఇవాళ సాయంత్రం they will produce before the court that ఐదుగురిని అరెస్ట్ చేశామని, ఐదుగురిని సాయంత్రం 5 గంటలు 6 గంటల ప్రాంతంలో కన్సర్న్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పారు. వీరందరినీ దేనికి అరెస్ట్ చేశారని మేము ఎంక్వైరీ చేస్తే, ఎన్టీఆర్ ఆఫీస్ అది ఉంది కదా మంగళగిరిలో, పార్టీ ఆఫీస్ మీద పూర్వం జరిగిన దాడిలో వీరందరూ ముద్దాయిలుగా ఉన్నారు, అందుకు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం అని చెప్పారు. Okay, we will also fight. ఎవరు చెప్పారు?
సిఐ గారు మాట్లాడారు సార్.
లేదు, అలాంటిది ఏమి ఇల్ ట్రీట్మెంట్ చేయలేదని వాళ్ళు చెప్పారు. ఎనీహౌ కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు తెలుస్తుంది కదా. I don't think so, ill treatment ఏమీ జరగలేదు అని చెప్పారు. మేము నమ్ముతున్నాం. ఎనీహౌ సాయంత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు కదా, తెలుస్తుంది. I don't think so.
Polavaram project వద్ద జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రాజెక్టులో నీటి నిల్వలను పరిశీలించారు. అనంతరం మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు. కృష్ణా డెల్టాకు ఖరీఫ్ కు సాగు త్రాగునీరును అందించాలని పట్టిసీమ పురుషోత్తంపట్నం తాడిపూడి ఎత్తిపోతల పథకం పంప్స్ నుంచి రేపు నీరు విడుదల చేస్తామని తెలియజేశారు. పట్టిసీమ నుంచి 800 క్యూసెక్ల, తాడిపూడికి నుంచి 889 క్యూసెక్లు, పురుషోత్తంపట్నం నుంచి 1000 క్యూసెక్ల నీరు విడుదల చేస్తామని తెలియజేశారు. పట్టిసీమ పురుషోత్తపట్నం ప్రారంభించిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని తెలియజేశారు. 5 రోజులు ఆలస్యంగా వచ్చి ఉంటే ప్రాజెక్టులో వరద చేరేది. విదేశీ నిపుణులు ప్రాజెక్టు పరిశీలించే అవకాశం ఉండేది కాదు. త్వరలోనే విదేశీ నిపుణులు కేంద్ర జల వనరుల శాఖకు నివేదిక అందజేస్తామని మంత్రి తెలిపారు.
ఏదైతే మన కృష్ణా డెల్టాకి సంబంధించి ఏదైతే ఫస్ట్ క్రాప్ ఖరీఫ్కి సంబంధించి సాగునీరు కానీ, అదేవిధంగా త్రాగునీరు సమస్య ఏదైతే ఉందో అది పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా వారికి సాగునీరు త్రాగునీరు అందించాలి. తద్వారా ఏదైతే శ్రీశైలం నుండి ఆ రిమైనింగ్ ఏదైతే వాళ్ళ వాటర్ ఏదైతే ఉందో అది రాయలసీమకి అందించాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే పట్టిసీమను ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే ఆయన నిర్మాణం చేసి ప్రారంభించారో ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం మరి రేపు 3వ తేదీ జూలై 3 రేపు ఉదయం 7:27 ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని పంప్స్ని ప్రారంభిస్తున్నామని చెప్పి ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి తాడిపూడికి సంబంధించి మరి ఏదైతే అక్కడ 875 క్యూసెక్కుల నీరు పంపించడానికి ఏదైతే వీలు పడుతుందో దాన్ని కూడా రేపు తాడిపూడిని కూడా ఎత్తిపోతను కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి అటు పురుషోత్తమపట్నం ఏదైతే ఉందో మరి అక్కడ కూడా మరి ఏదైతే 3500 క్యూసెక్కుల నీరు ఏదైతే లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉందో దాన్ని ప్రారంభిస్తూ, దాన్ని ప్రారంభించిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ 2 పురుషోత్తంపట్నం సంబంధించి మరి ఒక 1000 క్యూసెక్కుల నీరు ఏదైతే మరి యొక్క ఏలేరు రిజర్వాయర్కి పంపింగ్ ఏదైతే చేసుకుంటామో మరి వాటిని కూడా 1 by 1 ఒక్కొక్కటి కూడా ప్రారంభించాలని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతలకు సంబంధించి కూడా ఒక 1225 క్యూసెక్కుల వాటర్ ఏదైతే పంప్ చేయడానికి వీలుందో ఇది కూడా రేపు ప్రారంభించాలని, ఏదైతే
గోదావరి నుంచి మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీల నీరు వృధాగా ఏదైతే సముద్రంలో కలిసిపోతూ ఉందో, మరి దాని నుండి పోలవరం ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు కూడా గోదావరి జలాలను ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఉందో, మరి ఆ కోరిక ప్రభుత్వం 2019లో కంటిన్యూ అయ్యి ఉంటే 2020కే మనకి పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉండి ఆ కల నెరవేరేది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారడంతో జగన్ ఏదైతే ఈ యొక్క పోలవరానికి విధ్వంసంగా మరి మారినటువంటి పరిస్థితుల్లో, పోలవరానికి జగన్ ఒక శాపంగా మారినటువంటి పరిస్థితుల్లో.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం వెలగలపల్లి వ్యవసాయ చెక్పోస్టు పక్కన మినీ వాటర్ ట్యాంకు నుంచి గత కొన్ని రోజులుగా నీరు వ్యర్థంగా పోతూ చింతలపూడి ఏలూరు వెళ్లే ప్రధాన రహదారిపై రావటం వలన చిన్నగా ఉన్న గోతులు భారీ గోతులుగా మారి అనేక ప్రమాదాలకి దారితీస్తున్నాయి. గతంలో ఆ గోతుల వలన ట్రాక్టర్ కింద పడి మహిళ మృతి చెందింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని వాటర్ లీకేజీకి మరమ్మతులు చేసి భారీ గోతుల్ని పూడ్చి వాహనదారుల ప్రమాదాలకి గురి కాకుండా చూడాలని వాహనదారులు ప్రజలు కోరుతున్నారు. పోలవరం ప్రాజెక్టును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలోనే పూర్తి చేయడం జరుగుతుందని, అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ ఇచ్చిన సలహాలు సూచనల మేరకు ప్రాజెక్టు నిర్మాణం సవాలుగా స్వీకరించి నిర్మిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన మంత్రి రామానాయుడు విలేకరులతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి ప్రాజెక్టును పట్టించుకోకుండా నిర్వీర్యం చేశారని ఆరోపించడం జరిగింది. పోలవరాన్ని విధ్వంసం చేసిన జగన్ అంబటిలు పోలవరం గురించి మాట్లాడే సిగ్గుందా అని ప్రశ్నించారు. పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా ఉత్తరాంధ్ర రాయలసీమకు మీరు అందిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు, జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, ITDA project అధికారి సూర్య తేజ, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఒక నిజంగా ఇది ఒక రికార్డు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క గోదావరి వరద నీరుని పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే లోపల ఆ నీటిని సద్వినియోగం చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే ఆ రోజు పట్టిసీమ కానీ పురుషోత్తపట్నం కానీ ఏదైతే వీటిని డిజైన్ చేసి పూర్తి చేశారో ఆ ఫలాలు ఈ రోజు ఆ రైతులకి ఆ ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఈవేళ ఒక్క చుక్క నీరు కూడా విడుదల కాకూడదని ఫ్లడ్ మేనేజ్మెంట్ ని కరెక్ట్ గా అసెస్ చేసి, అంటే ఈవేళ ఫ్లడ్ వస్తుందంటే ఈ నిమిషంలోనే కాదు, వన్ డే బిఫోరే మనం భద్రాచలంలో రీడింగ్ ఎంత ఉంది, రేపటికి పోలవరంకి ఎంత వస్తుంది, ధవళేశ్వరంకి ఎంత ఏదైతే మళ్ళీ మనం అవుట్ఫ్లో ఇవ్వగలుగుతాం అనేది ప్రతిదీ కూడా మా కలెక్టర్ గారు కానీ మా అధికారులు కానీ మేం కానీ సమన్వయంతో క్యాలిక్యులేట్ చేసుకుని వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేయడం ద్వారా ఈవేళ 4 ఎత్తిపోతలు కూడా ఒక్క రోజు మేము ప్రారంభిస్తున్నాం అని అంటే ఇది ఈ ప్రభుత్వంకి ఉన్నటువంటి ముందు చూపు, సమర్థతకు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమర్థతకు ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏదైతే మరి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొంత ఆలస్యం అవుతున్నా ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే మరి ఇప్పుడు పట్టిసీమ ద్వారా మనం ఏదైతే కృష్ణా డెల్టాకు నీరు ఇవ్వడం ద్వారా మరి ఆ కృష్ణా డెల్టాకు ఇవ్వాల్సిన నీరు శ్రీశైలంలో రేపు అక్కడ రిజర్వ్ చేసుకుని ఆ శ్రీశైలం నుంచి బ్యాక్కి రాయలసీమకు ఇవ్వడం ద్వారా మరి ఏదైతే అటు రాయలసీమ ప్రజలకి న్యాయం చేయగలుగుతున్నాం ఈ పట్టిసీమ ద్వారా ఇప్పుడు ఇమీడియట్లీ. అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ద్వారా ఏలేరు రిజర్వ్